Hello friends, welcome back to my channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను ఆంధ్రజ్యోతి ఆదివారం పుస్తకంలో వచ్చిన పూరణం తెలుగు పజిల్లోని ప్రశ్నలకు సమాధానాలు పూరించబోతున్నాను. ముందుగా అడ్డంలోని మొదటి ప్రశ్న, సంకోచం అయిష్టంగా ఒప్పుకోవటం, మొహమాటం. ఒకటి నిలువు, ఒక వాయవ్య ఆఫ్రికా దేశం, మొరాకో. రెండు నిలువు, తల్లి దేవత మాత. మూడు నిలువు, నాణేల ముద్రణాలయం, టంకశాల. ఏడు అడ్డము, పేచీ తకరారు. నాలుగు నిలువు, వ్రణము కురుపు. ఐదు నిలువు, తరంగిణి కడకు కడలిలో కలిసేది, నది. ఎనిమిది అడ్డము, వర్తకంలో నష్టపోవటం, దివాలా. నాలుగు అడ్డము, కపటచర్య. కపటచర్య అంటే ఇక్కడ వంచన అని వస్తుంది. ఇక్కడ వంచన అని రాస్తే నాలుగు నిలువు వంతో సరిపోయే వ్రణం ఏదీ లేదనుకుంటాను ఫ్రెండ్స్. వంచన, కపటచర్య అంటే వంచన, కుట్ర ఇలా వస్తాయి. కుట్ర అని రాస్తే రెండు అక్షరాలే వస్తుంది. కానీ ఇక్కడ మూడు అక్షరాలు ఇచ్చారు. వేరొక పదం ఉందేమో నాకు తెలియదు ఫ్రెండ్స్, మీకు తెలిస్తే కామెంట్స్ రూపంలో తెలియజేయగలరు. 10 అడ్డము, షార్ట్కట్లో కోయంబత్తూర్, కోవై. 11 నిలువు, సీత అయోనిజ వైదేహి.
13 అడ్డము గుడి దేవాలయం. 14 నిలువు. 18 అడ్డము గొప్పతనం ప్రభావం అంటే మహిమ. మహిమ. 14 నిలువు మార్క్సిస్టు దృక్పథానికి కట్టుబడ్డ రాజకీయ పార్టీ. మార్క్సిస్టు దృక్పథానికి కట్టుబడ్డ రాజకీయ పార్టీ అంటే వామపక్షం. వామపక్షం. 15 నిలువు గెలుపు పల్టీ కొట్టింది జయం, రివర్స్గా రాయాలి. 18 నిలువు కొవ్వు మదం. 23 అడ్డము పందెం జూదంలో వడ్డటం పణం. 19 అడ్డము నీటి లోపల సంచరించే ఓడ జలాంతర్గామి. జలాంతర్గామి. 16 నిలువు పాత బట్టలతో కుట్టిన లావుపాటి దుప్పటి బొంత. 17 నిలువు మహమ్మదీయుల పవిత్ర స్థలం దర్గా. 16 అడ్డము సమాధి గొయ్యి అంటే బొంద. 9 నిలువు తోక తెగిన వామన. వామన అనే పదంలో నాక్షం తీసేస్తే వామ. 6 నిలువు క్షీరసాగర మథనంలో పుట్టిన విషం హాలాహలం. 6 అడ్డము అపకారం కీడు హాని. 12 అడ్డము నారదుడి వీణ మహతి. 21 నిలువు వడ్డీ అంటే మిత్తి. మిత్తి. 20 నిలువు చిమ్నీ కందిలి అంటే లాంతరు. 25 అడ్డము మేఘగర్జన ఉరుము.
25 నిలువు వాడుకలో లవణం ఉప్పు. 29 అడ్డము రుణము అప్పు. 26 నిలువు వృద్ధాప్యం ముదిమి. 29 నిలువు కృష్ణుడి కోసం కుచేలుడు తెచ్చిన కానుక అటుకులు. 30 అడ్డము 31 నిలువు విరామ దినం సెలవు. 27 నిలువు గంధం తీసే రాయి సానరాయి. 27 అడ్డము నెపము పెంచు అంటే సాకు, నెపము అన్న సాకు, పెంచు అన్న సాకు. 30 అడ్డము శిరీష దిరిసెన దిరిసెన. 22 నిలువు ఇక్షువు బెల్లం తయారీలో కీలకమైన పంట చెరకు. 33 అడ్డము జమ్మి వృక్షం సెమి. 33 నిలువు గాంధారి సోదరుడు శకుని. 36 అడ్డము కపోతం పావురాయి, పావురము అని కూడా అనొచ్చు, ఇక్కడ పావురాయి సరిపోతుంది. 34 నిలువు విశ్వనాథ విరచిత పడగలు వేయి పడగలు. 37 నిలువు యామిని విభావరి రాత్రి. 36 నిలువు పాతకం కొందరు మూట కట్టుకుంటారు సుమి పాపం. 39 అడ్డము నిధి భూమిలో ఖనిజ సంపద నిక్షేపం. 35 అడ్డము స్వల్పకాలపు నిద్ర కునుకు. 32 అడ్డము రోమాంచం పులకింత గగుర్పాటు. 24 అడ్డము ఎడద రొమ్ము భాగం వక్షం. 24 నిలువు ఉపనయనం వడగు వడుగు అని వడుగు సారీ వడుగు వడగు కాదు. 28 అడ్డము పౌరుషం జంతు కీటకాది పక్షుల్లో మగది గండు. 28 నిలువు పశువుల మెడ కింద వేలాడే చర్మం గంగడోలు.
38 అడ్డము గొర్రె బొచ్చు దారం. గొర్రె బొచ్చు దారం అంటే ఉన్ని దారం, ఊలు. ఊలు. అడ్డము 4 ఒకటి డౌట్ ఉంది ఫ్రెండ్స్. కపట చర్య అంటే వంచన అని వస్తుంది. ఇక్కడ వంచన అని రాస్తే 4 నిలువు కురుపుకి వంతో వచ్చే పదం నాకు తెలియదు ఫ్రెండ్స్, మీకు తెలిస్తే చెప్పగలరు, కామెంట్స్ రూపంలో తెలియజేయగలరు. వంచన అంటే కపట చర్య అంటే కుట్ర అని కూడా రావచ్చు, కానీ ఇక్కడ 3 అక్షరాలు ఇచ్చారు కాబట్టి ఇది సరిపోదేమో. అడ్డము 4 నిలువు 4 డౌట్. ఇంకా మిగతా అన్ని ప్రశ్నలు అయిపోయినాయి ఫ్రెండ్స్. ఈ ఆంధ్రజ్యోతి ఆదివారం పుస్తకంలో వచ్చిన పూరణం తెలుగు పజిల్లోని ప్రశ్నలకు సమాధానాలు. నేను ఏవైనా తప్పులు వ్రాస్తే మన్నించగలరు. Thank you for watching. Please subscribe to my channel.